ముఖ్యమంత్రి గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే మాట్లాడారు దీని మీద ఇంకా లోతైనటువంటి చర్చ కూడా చేయాలి మనలో ఒక అవగాహన రావాలి అదే సమయంలో ప్రజా చైతన్యం కూడా చాలా అవసరం ఒక పక్కన చాలా డిట్రియేట్ లా అండ్ ఆర్డర్ అధికార యంత్రాంగం కూడా చాలా వరకు ఎప్పుడూ లేనంతగా నిర్వీర్యం అయిపోయింది ఈ వ్యవస్థను కూడా మళ్ళీ పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ సెషన్లో మళ్ళీ బడ్జెట్కు వస్తాం అవసరమైతే వన్ ఫుల్ డే చర్చ పెట్టి మీ అందరి అభిప్రాయాలు తీసుకొని తద్వారా రాష్ట్రాన్ని ఒకటి టూ జీరో ఫోర్ సెవెన్ ఏ విధంగా ఆలోచిస్తున్నామో లా అండ్ ఆర్డర్లో కూడా వన్ ఆఫ్ ది బెస్ట్ స్టేట్గా నెంబర్ వన్ స్టేట్ టు మెయింటైన్ లా అండ్ ఆర్డర్గా చేయడానికి దాన్ని కూడా చర్చ చేద్దాం చర్చ చేసి యాక్షన్ తీసుకుందాం అదే సమయంలో నేను రిపీటెడ్గా మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను అధ్యక్ష ఇప్పుడే కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడారు ఇంకా చంద్రమోహన్ రెడ్డి గారు ప్రభాకర్ గారు వీళ్ళందరూ మాట్లాడారు రఘురామకృష్ణరాజు గారు ఆయనకు జరిగిన అన్యాయం రాష్ట్రానికి జరగ మంచి కూడా చెప్పాడు చాలా సంతోషం ఏదైతే కేసులు కూడా రకరకాలుగా పెట్టారు ఇక్కడ మెజారిటీ ఎమ్మెల్యేల పైన కేసులు పెట్టారు వీళ్ళు కాకుండా మనం ఒకసారి చూస్తే చాలామంది వీకర్ సెక్షన్స్ మీద ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉమెన్ సోషల్ యాక్టివిస్ట్ సోషల్ మీడియా యాక్టివిస్టులు వీళ్ళందరిపైన కేసులు పెట్టారు అవన్నీ కూడా ఏవైతే రాజకీయ ప్రేరేపిత కేసులన్నీ కూడా వాళ్ళ బాధ్యత వాళ్ళు చేసినప్పుడు వాళ్ళనే అక్యూజ్డ్గా చేసి కేసులు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన కార్యక్రమం దాన్ని ఏం చేయాలనో రివ్యూ చేస్తాం అమరావతి రైతులపైన కేసులు పెట్టారు టీచర్స్ పైన సిపిఎస్ రీత్యా వాళ్ళపైన కేసులు పెట్టారు ఇవి మరిగా తెలుగుదేశం మిగిలిన అన్ని రాజకీయ పార్టీలు జనసేన బీజేపీ మిగిలిన రాజకీయ పార్టీ నాయకుల పైన కార్యకర్తలపైన కేసులు పెట్టారు ఇవన్నీ కూడా సమీక్ష చేద్దాం అవసరమైతే ఎవరైనా ఎక్సెస్గా కావాలని కేసులు పెట్టారని ప్రూవ్ అయితే అలాంటి అధికారులు శిక్షించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను వాళ్ళ చేతల్లోకి తీసుకొని ఇష్టానుసారంగా చేసి మళ్ళా తప్పించుకుంటామని ధీమాత ముందుకు పోతే ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ మనం కంట్రోల్ చేయలేం చట్టం ఉంది చట్టాన్ని గౌరవించాలి అధికారులు కానీ సామాన్య ప్రజానికి కానీ ప్రభుత్వాలు కానీ చట్టాన్ని గౌరవించినప్పుడే దానివల్ల లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుంది విచ్చల విడతనం వస్తే ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేం అదే సమయంలో అధ్యక్ష ఇంకొక పక్క నేను ఇక్కడే మిమ్మల్ని కూడా కోరుతున్నా మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎన్డీఏలో ఉండే ఎవరు తేవద్దండి నేను చాలా స్పష్టంగా రిక్వెస్ట్ చేస్తున్నా ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉన్నాం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం వారసత్వంగా కొన్ని సమస్యలు వచ్చాయి ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కారం చేసే శక్తి ఎన్డీఏకుంది నేను ఇకుండే మిత్రులు పవన్ కళ్యాణ్ గారు మేము ఒకటే చెప్తున్నాం అప్పీల్ చేస్తున్నాం మన సభ్యులు ఎవ్వరు కూడా లా అండ్ ఆర్డర్ మీ చేతులు తీసుకోవద్దండి మీకు ఏది ఉన్నా చెప్పండి డెమానిస్ట్రేటివ్గా యాక్ట్ చేసి ఈ రాష్ట్రంలో లా అండ్ కి విఘాతం కలిగించే వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నా సరే పనిష్ చేసే బాధ్యత మాదని మరొక్కసారి అందరికీ ఇప్పటికే కొంత మెరుగైంది ఆవేశాలు ఉన్నాయి ఒకరోత ఆవేశాలు పోవు బాధ ఉంది మనసులో చాలా ఓసారి మీకు అవి జ్ఞాపకం కూడా వస్తూ ఉంటాయి ఎందుకంటే మీకు జరిగిన అన్యాయం తలుచుకుంటారు మీ కింద నుండే కార్యకర్తలు వచ్చి వాళ్ళు కూడా బాధపడతారు నాకు ప్రాణ సమానమైన కార్యకర్తలు పోగొట్టుకున్నాను నేను అందుకనే మీరు చూసి చంద్రయ్య కేసులో నేనే పాడి మోసాను నేను ఆ సంఘటన నా జీవితంలో మర్చిపోలేను ఎందుకు అతను చేసినటువంటి త్యాగం అది అలాంటి వాళ్ళ